ఉన్న అలవాటు ఏంటంటే ఎవరైనా నాలుగు మంచి మాటలు చెబితే చాలు, ఈజీగా వాళ్ళని నమ్మేస్తాం. ఓ 4 రోజులు మనతో తిరిగితే వాళ్లకు దోస్త్ అయిపోతాం. ఇది అన్నిసార్లు మంచిది కాదు. ఒక్కోసారి కొత్త వాళ్ళ వల్ల కొంపలు మునుగుతాయి. ఇంటి గుట్టు లంకకు చేటు అన్నట్లు మన వీక్ పాయింట్లను క్యాష్ చేసుకునే కంత్రీలు చాలా మంది ఉంటారు. ఎప్పుడు ఛాన్స్ దొరుకుతుందా అని గోతికాడ గుంట నక్కలా ఎదురు చూస్తుంటారు. ఓ అమ్మాయికి అలాంటి పరిస్థితి ఎదురైంది. మరి ఆమె ఏం చేసింది, ఆ కేసును పోలీసులు ఎలా డీల్ చేశారో ఇవాల్టి ఎపిసోడ్లో చూద్దాం. ఒక్కోసారి కొన్ని విషయాలు చాలా చిన్నవిగా తేలిగ్గా తీసుకునేలా ఉంటాయి. కానీ అవే మన కొంప ముంచుతాయి. చిన్న చిన్న పొరపాట్లు కూడా జీవితాన్ని చిన్నాభిన్నం చేయగలవు. అలేఖ్యకు జరిగిన దారుణం గురించి తెలుసుకుంటే ఒంటరిగా ప్రయాణించే వాళ్ళు, ముఖ్యంగా నైట్ డ్యూటీలు చేసేవాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉండాలో అర్థమవుతుంది.
సమయం రాత్రి 11:30 అయింది. ఎటు చూసినా చిమ్మ చీకటి. రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి. అంతా ప్రశాంతంగా ఉంది. అలైఖ్యలో మాత్రం ఏదో అలజడి. వెనక్కు తిరిగి చూడకుండా పరిగెత్తసాగింది. ఎందుకు పరిగెడుతోంది? ఎక్కడికెళుతోంది? ఆమెలో ఆందోళనకు కారణమేంటి? అలైఖ్యలా పరిగెడుతుంటే అటుగా పెట్రోలింగ్ వెహికల్ రాసాగింది. దాన్ని చూడగానే ఆమెకు ఒకింత ధైర్యం వచ్చింది. Help me, help me, please help me అంటూ వేడుకుంది. సార్, ఓ కార్ డ్రైవర్ నన్ను రేప్ చేయబోయాడు. వాడి నుంచి తప్పించుకొని పరిగెడుతుంటే మీరు కనిపించారు. కంగారు పడకండి, మీకు మేమున్నాం, వాణ్ణి ఖచ్చితంగా పట్టుకుంటాం. అవును, పరిగెత్తుకొస్తున్నా అన్నారు కదా, ఇక్కడికి దగ్గరలోనే వాడు దాడి చేశాడా? హా, అవును, ఆ పక్కనే. కమాన్, ఆ స్పాట్ ఎక్కడుందో చూపించగలరా? ఆ, గుర్తుపట్టగలను.
సార్, ఇక్కడే ఇక్కడే కారాపి రేప్ చేయబోయాడు. సరిగ్గా చూడండి, ఇక్కడేనా? మీకు గుర్తుందా? హా, గుర్తుంది సార్. ఇక్కడి నుంచి నేను పారిపోయి అటువైపు వచ్చాను. ఇక్కడ కార్ లేదంటే వాడు పారిపోయి ఉంటాడు. ఆ కార్ నెంబర్ కానీ ఇంకేమైనా వివరాలు చెప్పగలరా? కార్ నెంబర్ నాకు తెలీదు, కలర్ మాత్రం వైట్ కలర్. ఎస్ఐ వెంటనే ఎమర్జెన్సీ రెస్పాన్స్ టీంకి కాల్ చేశాడు. అలాగే స్టేషన్ హౌస్ ఆఫీసర్కు కాల్ చేసి వైట్ కలర్ కారు గురించి అలర్ట్ చేశాడు. ఓకే, ఎంక్వైరీ చేస్తాం, మీరేం టెన్షన్ పడకండి, మాతో రండి. ఫార్మాలిటీ ప్రకారం మీకు మెడికల్ ట్రీట్మెంట్ చేయించాలి. డాక్టర్కు విషయం చెప్పిన ఎస్ఐ మళ్లీ వస్తామంటూ అక్కడి నుంచి బయలుదేరాడు. అలైఖ్య చెప్పిన వివరాలతో ఆ కారు కోసం అర్ధరాత్రి పోలీసులు వేట మొదలుపెట్టారు. రాత్రి 1 గంట నుంచి తెల్లారి 5 గంటల వరకు కారు కోసం పోలీసులు వేట కొనసాగింది. చెక్ పోస్టులు అన్ని రోడ్లపై నిఘా పెట్టి మరీ తనిఖీలు చేశారు. కానీ ఫలితం లేకపోయింది.